నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం.
నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanthi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, మన ప్రాస్పెరిటీని పెంచేటటువంటి అంశాలు ఖచ్చితంగా మనకు కావాలి. ప్రాస్పెరిటీ ఎకనామికల్ గా మనం బాగా స్ట్రెంగ్తన్ అవ్వాలి, అంటే ఆర్థికంగా చాలా పురోగతి ఉండాలి అని ఖచ్చితంగా కోరుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి రకరకాల ప్రక్రియలు ఫాలో చేయడం, రకరకాల రెమెడీస్ చేస్తూనే ఉన్నాం. ఆ ఇంకేమైనా రెమెడీస్ ఉన్నాయా పవర్ఫుల్ గా? కొంతమంది మాకు ఇది జరగట్లేదు అని అంటూ ఉన్నారు కాబట్టి ఏదో బ్లాకేజ్ అడ్డుకుంటోంది అని కూడా మీరు చాలాసార్లు చెప్పి ఉన్నారు. ఇంకే ఇంకెలా ట్రై చేయొచ్చు అక్క ప్రాస్పెరిటీ పెంచుకోవటం కోసం?
మనకి ఏదైనా కూడా ఆహ్, నంబర్ అంటే డబ్ వన్ వన్ అట్లా రిపీట్ అవుతే గనుక చాలా మంచిదని మనం చాలా సార్లు చెప్పుకున్నాం కదా! అలా ఒక వర్డ్ అటు పండుకి మనం యూజ్ చేస్తాం. ఇటు కలర్‌ని గూడా మనం యూజ్ చేస్తాం. ఆరెంజ్.
Orange, yeah,
<chuckles> మీరు ఏ భాషలో అయినా కూడా చూడండి. తెలుగులో కూడా నారింజ రంగు, నారింజ పండు అంటాం.
అవును అవును,
అవునా? అట్లా ఒకటే పదాన్ని మనం రెండు ఆహ్, గుర్తించడానికని చెప్పి వాడుకలో ఉంది కాబట్టి, ఆ రంగుకి ఆ పర్టిక్యులర్ వర్డ్‌కి చాలా పవర్ ఉందన్నమాట. ఆరెంజ్, ఆరెంజ్.
ఆరెంజ్ అనే
మీరు ఎప్పుడన్నా మీకు మోటివేషన్ లేదు, ఏ పని మీకు చేయబుద్ధి కావడం లేదు, లేకపోతే మిమ్మల్ని ఎవరు మోటివేట్ చేసేవాళ్ళు లేరు. మనం మనమే మోటివేట్ చేసుకోవాల్సొస్తుంది ఒక్కోసారి. లేదు ఆ పని చేద్దాం అన్నప్పుడు ఆరెంజ్, ఆరెంజ్ అనుకుంటే మీకు కావాల్సిన మోటివేషన్ అందుతుందన్నమాట.
రైట్,
అలాగే ఇది ఆహ్, పునరుత్పత్తికి చాలా ఆహ్, అంటే మ major role ప ప్లే చేస్తుంది అనుకోవచ్చు.
Major role ప్లే చేస్తుంది.
అంటే పునరుత్పత్తి అనే దాని మీద మనం చూసుకుంటే గనక చక్కగా పన్నెండు తొనలు చాలా ఒకటే ఒక దాని మీద చక్కగా ఒద్దికగా ఉంటాయి.
ఒద్దిగ్గా, అవును <laughs> అవును.
హ్మ్. అలాగే ఒక్కొక్కసారి పన్నెండు కాకుండా పదకొండు కూడా ఉంటాయి. అందుకనే పరమాచార్య గారు షట్పంచ ఫలము అని అన్నారు. ఒకసారి ఆ!
షట్పంచ ఫలము.
ఒకసారి నేను చెప్పాను. ఆహ్, అదేంటి ఆహ్, ఒకతను వచ్చినప్పుడు ఆహ్, బ్రాహ్మడు పూజ చేస్తున్నప్పుడు నైవేద్యం షట్పంచ ఫలము అనంటే పక్కన వాళ్ళు తిడతారనమాట. ఆహ్, నారింజ ఫలము అని అనకుండా షట్పంచ ఫలం అంటావేంటి? నీ సొంత తెలివితేటలు ఉపయోగిస్తావేంటి? అని చెప్పి అనేసరికి అతను తెల్లబోయి మళ్ళీ పాపం నారింజ రంగు నారింజ పండు అని చెప్పి నైవేద్యం పెట్టడం జరుగుతుంది. వీళ్ళిద్దరు ఎవరైతే పూజ చేయించారో పరమాచార్య గారి దగ్గరికి వచ్చినప్పుడు ఆహ్, ఒక నారింజ పండు ఇస్తారు. ఇచ్చి ఒలవమంటారు. చూస్తే ఎన్ని తొనలు ఉన్నాయంటే పదకొండు తొనలు ఉన్నాయి. ఆ పదకొండు తొనలు అంటే ఇప్పుడు దీన్ని షట్పంచ ఫలము అనొచ్చా అంటారు.
<laughs>
అసలు చూడు వాళ్ళు ఒక్కసారి కాళ్ళ మీద పడిపోతారు అంతే ఇంకా. అలా ఎప్పుడు కూడా అనకండి.
ఎవరైనా కానీ వేదం చదువుకున్న వాళ్ళు ఏదైనా ఒక మాట అన్నారు అని అంటే దానికి ప్రామాణికం ఉంటేనే అంటారు, చదువుతారు. ఎప్పుడూ అలా గట్టిగా మాట్లాడొద్దు, వాళ్ళని తిట్టకూడదు అని చెప్పి పంపిస్తారు అనమాట. అయితే పదకొండు తొనలు రావాలా పన్నెండు రావాలా అనేది కూడా పదకొండు వస్తే చాలా మంచిది అనమాట. ఓకే, జనరల్గా పన్నెండు ఉంటాయి, ఒక్కొక్కసారి పదకొండు తొనలు కూడా ఉంటాయి అనమాట. అయితే ఈ ఆరెంజ్ అనేది మనకి అంటే డెవలప్మెంట్కి కూడా కనపడుతుంది. మీరు చక్కగా ఇప్పుడు చక్కగా తక్కువకి కూడా దొరుకుతున్నాయి, మంచి మంచిగా
అవును, చక్కగా సీజన్ కదా ఇది, సీజనల్ ఫ్రూట్.
సీజన్కి.
యా,
ఇంకోటి నారింజ మనము ఈ నాగ్పూర్ సైడ్ వస్తాయి చూడు, అవి ఓన్లీ దాని తొక్క ఉంటుంది కదా, అతుక్కోకుండా ఉంటుంది, లోపల పండు ఉంటుంది, అస్సలు అతుక్కోకుండా అలా వచ్చేస్తుంది అన్నమాట.
అవును అవును అవును.
అంటే అది కూడా ఏంటి, మనం ఏవి కూడా మన చుట్టూరా ఎంత చెడు ఉన్నా కూడా అంటి ముట్టనట్టు ఉండాలి అనేది కూడా మనకి పరమాచార్య గారు చెప్పింది అనమాట. అది కూడా కాబట్టి అలా ఆరెంజెస్ తెచ్చుకొని ఒక ఆరు ఒక ట్వెల్వ్ తెచ్చుకొని ఒక బౌల్లో పెట్టుకోండి, డైనింగ్ టేబుల్ మీద కానీ లేకపోతే మనం తినే టేబుల్స్ ఉంటాయి ఆ హాల్లో కానీ, ఇట్లా పువ్వులు ఎట్లయితే మనం అలంకరించి పెడతామో ఆరెంజెస్ కూడా అలా అలంకరించి పెట్టండి. ఆరెంజెస్ వచ్చినప్పుడు పెట్టినప్పుడు మీకు సన్న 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 ఫ్లీజ్ వస్తాయి, నుస పురుగులు అంటారు.
పురుగుల్లాగా
అవి వస్తే కూడా మనకి ధనాన్ని ఆకర్షిస్తాం అన్నమాట. అందుకనే పూర్వం అరటిపళ్ళు ఇంట్లో ఉండాలి అని చెప్పేవారేమో అనిపిస్తుంది నాకు చదువుకుంటూ ఉండగా. అరటిపళ్ళు ఉంటే ఇదివరకు అవి తప్పకుండా ఉండేవి. ఆ పిల్లలు ఖచ్చితంగా అరటిపండు తినాలని, అరటిపండు ఇంట్లో ఉండాలి, నైవేద్యం పెట్టాలి అని అందుకే చెప్పేవాళ్ళేమో పెద్దవాళ్ళు అనిపిస్తుంది నాకు. ఆరెంజెస్ ఏం చేస్తారంటే చక్కగా ఒక డజను ఒక అర డజను తెచ్చుకొని చక్కగా లివింగ్ రూమ్లో ఈ ఎప్పటి వరకు అవి ఉంటాయి అప్పటి వరకు పెట్టండి. అవి ఉంటే ఏమవుతుంది, భగవంతుడికి నైవేద్యం పెడతాము, అప్పుడు మనం చక్కగా తింటాం.
తింటాం.
అయితే మనకి సి విటమిన్ కూడా చాలాసార్లు చెప్పాను, C vitamin is somewhere related to money related issues అని చెప్పి.
yeah,
మీకు ఏమైనా బ్లాకేజెస్ ఉంటే కూడా అవన్నీ కూడా క్లియర్ అవుతాయి. మీకు తింటే మనీ బ్లాకేజెస్ క్లియర్ అవుతాయా అన్న దానికి కూడా మన దగ్గర సమాధానం ఉంది.
ఏంటక్క అది?
<laughs> ఎప్పుడైతే మన చక్రాస్ క్లెన్స్ ఉంటాయో ఆ బ్లాకేజెస్ అన్నీ కూడా పోతాయి అన్నమాట.
రైట్.
ఓకే, కాబట్టి మనం ఎవరికైనా ఏదైనా చేసేటప్పుడు తెచ్చుకున్నప్పుడు ఏం చేస్తాం, పది మంది వచ్చినప్పుడు పంచుతాం. మన దగ్గర ఎక్కువగా ఉందనుకో, ఎవరైనా వచ్చినప్పుడు బొట్టు పెట్టి పండు అనేది ఇస్తాం, అది కూడా మంచిదే. ఆరెంజెస్ ఇస్తే కూడా మంచిది. ఇది డబ్బుకి డబ్బుని వృద్ధిపరుస్తుందనో లేకపోతే మళ్ళీ రిప్రొడక్షన్కి కూడా ఇది ఒక సంకేతం అనమాట. కాబట్టి ఎవరికైనా ఇచ్చేస్తే ఏమైనా అవుతుందేమో అట్లాంటివి ఏం ఫీలింగ్ వద్దు. మనం ఇస్తే పదింతలుగా మన దగ్గరికి మళ్ళీ వస్తుంది అనమాట. కాబట్టి మనం పూర్వం ఇట్లా పేరెంటమనో లేకపోతే ఎవరైనా వస్తే బొట్టు పెట్టి పండివ్వండి అని చెప్పడం అది కూడా మన ధర్మంలో చెప్పారు అని అనిపిస్తుంది నాకు. కాబట్టి ఎక్కడైనా మీకు ఇంకా ఇవ్వాలి అనుకున్నప్పుడు ఒక ఇరవై ఒక్క పళ్ళు ఎవరు తీసుకొని గుళ్ళో పంచిపెట్టడం కూడా చాలా మంచిది.
Right.
Orange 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 అనుకోవడం వల్ల కూడా మన శక్తి పెరుగుతుంది అనేది కూడా మనం స్విచ్ వర్డ్స్లో చదువుకుంటూ ఉంటాం.
Right right
ఇంకొకటి ఈ ఆరెంజ్ కలరు మనకి ఆ స్వాధిష్టాన చక్రం, మనకి రెండో చక్రం అనమాట. మూలాధారం తర్వాత స్వాధిష్టాన చక్రం. స్వాధిష్టాన చక్రం మొత్తం కూడా ఆరెంజ్ కలర్లో వెళ్ళి విరియబడుతూ ఉంటుంది. పిల్లలు పుట్టాలి అని అంటే స్వాధిష్టాన చక్రమే ఇంపార్టెంట్.
రైట్.
కాబట్టి ఎవరైనా పిల్లల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, అలాగే పిల్లలు మీరు మాట వినడం లేదు అనుకున్న వాళ్ళు కూడా తప్పకుండా ఆరెంజ్ని నైవేద్యంగా పెట్టడం, పది మందికి పంచిపెట్టడం, మీరు తినడం, పిల్లలకి తినిపించడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట.
రైట్ రైట్.
ఆరెంజ్లో ఎంత ఉంది
బాబా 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 సీజనల్ ఫ్రూట్స్ అన్ని కూడా అక్క ఏదో ఒక వయసు
మీకు మామూలుగా ఆరెంజ్ చెట్లు కూడా ఏంటి తయారు చేసి అమ్ముతూ ఉంటారు.
నారింజ mokkulu,
అది మనకి పెళ్ళ ఈ పువ్వుల చెట్లు ఎలా అయితే ఫ్లవర్ వాజులు ఉంటాయో పళ్ళవి కూడా తయారు చేస్తారు.
చెట్ల ఓ
అవి అది చూస్తే నిజమైన ఆరెంజే అనిపిస్తుంది నీకు, అంత బాగా తయారు చేస్తారు. అలాంటివి కూడా తెచ్చిపెట్టుకోవచ్చు.
ఓ ఓకే ఓకే.
<laughs> లేదు అంత అంత అవి కొంచెం కాస్ట్ ఉంటాయి.
<laughs>
అలా కాదు అని అనుకున్నప్పుడు ఒరిజినల్ కాదు, మామూలువే.
అవి ఒరిజినల్ మొక్కలా అక్క?
మనం ఫ్లవర్ వాజులకి ప్లాస్టిక్ పువ్వులు ఎట్లయితే తయారు చేస్తారో చూడంగానే రోజెస్ చూడు వెల్వెట్ క్లాత్ తయారు చేస్తే రోజేనా అని అనిపిస్తుంది మనకి దూరం నుంచి చూస్తే.
ఓకే. అవును అవును.
అలానే ఆరెంజెస్ కూడా అలానే తయారు చేసి ఓన్లీ ఆరెంజెస్ మొక్కనే సేల్ చేయడం నేను చూసాను. మందార పువ్వులు అయితే నువ్వు ఆశ్చర్యపోతావు తెలుసా, నిజమైన మందార పువ్వే అనిపిస్తుంది నాకు. నేను చూసాను ఒక దగ్గర.
<laughs> Right.
అలా అలా లేదు అంటే కనుక ఆరెంజ్ ఫొటోస్ మీ మొబైల్లో కూడా ఆరెంజ్ ఫొటోస్ పెట్టుకోవచ్చు.
Right.
లేదు అంటే కనుక పిక్చర్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. అలా మిగతా రోజులని మనం గడిపేసేయచ్చు.
Right. Beautiful
కానీ ఆరెంజ్ స్విచ్ వర్డ్ మాత్రం ఎప్పటికప్పుడు మనకి మోటివేషన్ కావాలి. ఏదైనా కానీ తొందరగా పని చేయడానికి మనకి అవకాశం రావాలి అనుకున్నప్పుడు ఆరెంజ్ అనేది చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
బ్యూటిఫుల్ అక్క, చాలా చక్కగా మాకు ఒక మంచి అద్భుతమైనటువంటి విషయాన్ని పరిచయం చేసినందుకు కృతజ్ఞతలు అక్క. Thank you so much. నమస్తే.
నమస్తే.